మహాదేవుడును మన రక్షకుడైన యేసు క్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మనం హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 1 నుండి 3 వచనాలు చదువుకుని వాక్య సందేశానికి మనం వెళ్దాం. ఇంత గొప్ప సాక్ష్య సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపరిచి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. మీరు అలసట పడకయు మీ ప్రాణములను విసుగకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. సరే, మనం చదవబడిన వాక్యంలోండి కొన్ని అమూల్యమైన దేవుని సంగతులను నేర్చుకున్నట్లయితే ఒక ఉదాహరణతో నేను మీ ముందు ఈ వాక్యాన్ని పరిచయం చేస్తాను. అమెరికా దేశంలో ఒక చిన్న బాలుడు తప్పిపోయి పోలీస్ స్టేషన్కి అప్పగించబడ్డాడు. ఇన్స్పెక్టర్ గారు ఒక కానిస్టేబుల్ని పిలిచి, ఇదిగో ఈ యొక్క బాబు తల్లిదండ్రులను నీవు కనుగొని నీవు అప్పగించమని బాధ్యతను ఆ కానిస్టేబుల్ గారికి అప్పగించారు. అలాంటి సమయంలో ఉదయం నుండి సాయంత్రం అయ్యేంత వరకు ఆ కానిస్టేబుల్ ఆ బాబును తీసుకుని ఆ గ్రామం అంతా కూడా తిరుగుతూ ఇక సాయంకాలానికి రోడ్డు పక్కనే ఫుట్పాత్ మీద కూర్చొని తన ఎదురుగా ఒక చర్చు ఉండడం, ఆ చర్చు పైన సిలువ ఉండడం చూసి లుక్ ఎట్ that cross అన్నాడు. అంటే ఆ సిలువను చూడు అని చెప్పిన వెంటనే ఆ బాలుడు ఆ చర్చిని ఆనుకుని ఉన్నటువంటి తన ఇంటిని గుర్తుపట్టి చర్చ్ సైడ్ my house అన్నాడు. అంటే మనం ఎక్కడకు తిరిగినా ఏం చేసినా చివరికి యేసుక్రీస్తు వారి దగ్గరికి రావాలి, ఆయన వైపు మాత్రమే చూడాలి. అందుకనే హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 2వ వచనంలో యేసు వైపు చూచుచు అని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే యేసు వైపు చూడడము అనేది మన జీవిత కాలంలో ఒకసారి జరిగే సంఘటన కాదు, కానీ మనము భూతకాలంలో ఆయన వైపు చూసిన మనం వర్తమాన కాలంలోనూ ఆయన వైపే చూడాలి, భవిష్యత్తులో కూడా. అంటే మన జీవిత కాలం అంతా కంటిన్యూగా ఆయన వైపు మాత్రమే చూస్తూ ఉండేవారిగా ఉండాలి. అంటే ఎక్కడ ఉన్నా, ఎప్పుడైనా, ఎలాంటి పరిస్థితుల్లోనైనా యేసుక్రీస్తు వారిని చూడడానికి మనకి పనికొచ్చే నేత్రము ఏంటి అంటే విశ్వాసం అనేటటువంటి నేత్రం. అందుకనే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 1వ వచనంలో విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది అన్నాడు. అంటే ఈ విశ్వాస నేత్రము ద్వారా మనం యేసు క్రీస్తు వారిని చూస్తూనే మనం ఉండాలి. యేసు క్రీస్తు వారు ఎలాంటి వారు అంటే విశ్వాసాన్ని కలిగించేవారు అన్న విషయం మనము గ్రహించాలి. అందుకనే విశ్వాసానికి కర్త అని రాయబడింది. అంటే యేసుక్రీస్తు వారు ఎలా విశ్వాసాన్ని కలిగిస్తారు అన్న విషయాన్ని మనం గనక పరిశీలన చేయగలిగితే, ఒక రోజున అపోస్తలులు యేసయ్య దగ్గరకి వచ్చి, యేసు ప్రభువా, మా విశ్వాసాన్ని అభివృద్ధిపరచు అని వారు ఆయన్ని కోరుకున్నారు, ప్రార్థించారు. అలాగే ఒక తండ్రి తన కుమారునికి దయ్యము పట్టి ఆ దయ్యము ఆ అబ్బాయిని మూర్ఛపోయేలా చేసి నీళ్ళలోనికి అగ్నిలోనికి త్రోస్తూ ఉన్న సమయంలో నా కుమారుణ్ణి బాగు చేయమని యేసుక్రీస్తు వారి శిష్యుల యొద్దకు అతనిని తీసుకుని వచ్చారు. అయితే వారు ఎన్ని చేసినా కానీ అబ్బాయిలో ఉన్న దయ్యాన్ని వదలగొట్టలేనప్పుడు ఆ అబ్బాయి తండ్రి యేసయ్య దగ్గరికి వచ్చి, నీ వలన ఏమైనా అయితే గనక నా కుమారుణ్ణి బాగు చేయమని కోరుకున్నప్పుడు యేసుక్రీస్తు వారు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే, ఇది నేను చెయ్యగలనని నమ్ముచున్నావా అన్నప్పుడు వెంటనే ఆ తండ్రి యేసయ్య దగ్గర మోకరించి నాలో అపనమ్మిక రాకుండా సహాయము చేయమని కన్నీళ్లు విడిచి బిగ్గరగా యేసయ్యను కోరుకున్నాడు. అంటే యేసుక్రీస్తు వారిని గూర్చిన సంఘటనలు మనము చదవడం ద్వారా, వినడం ద్వారా, ఆయన సహాయాన్ని అర్థించడము ద్వారా మనలో విశ్వాసాన్ని పుట్టించేటటువంటి కర్త ఆయనే. రెండవదిగా మనలో ఉన్న విశ్వాసాన్ని కొనసాగించువాడు కూడా ఆయనే అని వాక్యం సెలవిస్తుంది. అందుకనే మనం విశ్వాసానికి కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు అన్న విషయం రాయబడింది. అంటే ఒక సైన్యాధిపతి ఒక సైన్యానికి ముందుగా నడుస్తూ తన సైన్యాన్ని ఎలాగా నడిపిస్తాడో అలాగే విశ్వాసాన్ని పుట్టించిన యేసు ప్రభువుల వారు కూడా మన ముందు ఒక సైన్యాధిపతి వలె నడుస్తూ మన విశ్వాసాన్ని కూడా ఆయన ఏం చేస్తాడు అంటే కొనసాగింపజేస్తాడు అన్న విషయం మనం గ్రహించాలి. అందుకనే మనం కీర్తనల గ్రంథం 34వ కీర్తన 5వ వచనంలో, అంటే యేసు వైపు చూచుచు మనలో విశ్వాసముంచి ఆ విశ్వాసంలో మనము కొనసాగేలాగా చేసే యేసు వైపు చూస్తే మనకి ఏం కలుగుతుంది అంటే కీర్తనల గ్రంథం 34వ కీర్తన 5వ వచనంలో వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూ కూడా లజ్జింపకపోవును అని రాయబడింది. అలాగే కీర్తనల గ్రంథం 25వ కీర్తన 2వ చరణాన్ని మనం చదివితే, నా దేవా నీ యందు నమ్మికయుంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము, నా శత్రువులు నన్ను గూర్చి ఉత్సహింపనీయకుము, నీ కొరకు కనిపెట్టుకొను వారిని ఎవడును సిగ్గు నొందడు అని రాయబడింది. అంటే ఎవరైతే యేసు వైపు చూస్తారో వారు లజ్జపడరు అని, వారు సిగ్గుపడరు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. అంటే మనం యేసు వైపు ఎలా చూడాలి అంటే ఆయన వైపు నమ్మికతో మనము చూస్తూ, ఆయనకు ప్రార్థన చేస్తూ, ఆయన దగ్గర ఎవరైతే కనిపెట్టుకుని ఉంటారో వారు ఎన్నడూ కూడా సిగ్గుపడరు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకనే విశ్వాసానికి కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు అని అంటాడు. మన ఎదుట ఉంచబడిన పందెపు రంగంలో ఓపికతో పరుగెత్తుదము. అంటే జీవితము అనేది ఒక పందెపు రంగము వంటిదిగా హెబ్రీ గ్రంథకర్త మనకి పరిచయం చేస్తున్నాడు. అంటే యేసు వైపే చూస్తూ మనం విశ్వాసంలో కొనసాగుతూ ఉండగా ఆయన మనల్ని సిగ్గుపడనీయక, లజ్జపడనీయక మనకి విజయాన్ని ప్రసాదించే దేవుడుగా ఉంటాడు. రెండవదిగా మన జీవితము పందెపు రంగము వంటిది గనక ఈ పందెపు రంగంలో ఎలా జీవించాలి అని కనుక మనం ఆలోచన చేస్తే మొదటి కొరింథీ పత్రిక మనం 9వ అధ్యాయం 24 నుండి 27 వచనాలు మనం చూడగలిగితే, పందెపు రంగంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా బహుమతి పొందాలి అనే ఆశతో పట్టుదలతో వ్యవహరించాలి అని మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయం 24వ వచనం సెలవిస్తుంది. పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు కానీ ఒక్కడే బహుమానము పొందునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానము పొందునట్లుగా పరుగెత్తుడి. బహుమానం పొందాలి అనే ఆశతో మనం ఈ క్రైస్తవ జీవితాన్ని కొనసాగించాలి. అంటే నన్ను దేవుడు బల నమ్మకమైన మంచి దాసుడా అని నన్ను మెచ్చుకొని నాకు మహిమ కిరీటాన్ని, జీవ కిరీటాన్ని, వాడబారని అక్షయ కిరీటాన్ని నేను పొందుకోవాలి అని ఆశతో పరిగెత్తాలి. రెండవదిగా ఈ పందెపు రంగంలో మనం ఎలా ఉండాలి అంటే అన్ని విషయాలలో మితముగా ఉండాలి అని రాయబడింది. మనం మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయం 25వ వచనంలో చూడగలిగితే, మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములయందు మితముగా ఉండును. అన్ని విషయములయందు మితముగా ఉండును. అంటే పందెపు రంగంలో పాల్గొనే ఆటగాడు అడ్డదిడ్డాలుగా తన శరీరము పెరిగిపోకుండా అతడు ఏం చేస్తాడు అంటే తగు మోతాదులోనే ఆహారాన్ని తీసుకుంటాడు.
అలాగే సరిపడా నిద్రను మాత్రమే అతడు నిద్రిస్తాడు. ప్రతిరోజు కూడా శిక్షణ పొందుతాడు. అలాగే పందెపు రంగంలో నన్ను అనేక మంది చూస్తారు అని పట్టు వస్త్రాలు కట్టుకొని పందెపు రంగంలో పరుగెత్తరు. కానీ ఆ పరుగు పందానికి తగినట్లుగా సహకరించే దుస్తులు మాత్రమే ధరిస్తారు. అలాగే క్రైస్తవ్యము కూడా పందెపు రంగము వంటిదే కనుక ప్రతి క్రైస్తవుడు తినే విషయంలో, త్రాగే విషయంలో, అన్ని విషయాలలో కూడా మితముగా ఉండవలసిన అవసరత ఉంది. అలాగే మూడవదిగా మనం మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయం 27వ వచనంలో, గాలిని కొట్టినట్లుగా నేను పోట్లాడుట లేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేను భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరాన్ని నలగగొట్టుకొని దానిని లోపరుచుకొనుచున్నాను. నా శరీరమును నలగగొట్టుకొని దానిని లోపరుచుకొనుచున్నాను. అంటే పందెపు రంగంలో ఉండేటటువంటి వాడు ప్రతిరోజు కూడా సాధన చేయాలి. ఎందుకంటే తన శరీరము తన అదుపాజ్ఞలలో ఉండునట్లుగా. నా స్నేహితుడు కానిస్టేబుల్ యొక్క జాబును పొందాలి అని ప్రతిరోజు కూడా 5 కిలోమీటర్లు అతడు ప్రతిరోజు కూడా పరిగెత్తేవాడు. అంటే దేనినైతే మనము సాధించాలనుకుంటున్నామో దాన్ని సాధించడానికి ప్రతి దినము కూడా సాధన అనేది మనకి అవసరమై ఉన్నది. ఇక మనం పందెపు రంగంలో ఉన్నవారు ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 13, 14 వచనాల్లో వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కోసమై వేగిరపడుచున్నాను అన్నాడు. అంటే వెనుకున్నవి మరిచిపోవాలి. ఏమి మరిచిపోవాలి అంటే మనము యేసయ్యను నమ్మి ఆయన కోసం జీవిస్తూ ఉండగా ఆయన్ని నమ్మినందుకు మనకి కలిగిన అవమానాలు, నిందలు, శ్రమలు, హింసలు అనేవి మరిచి ముందున్న బహుమానం సాధించడం కోసం మనం ఏం చేయాలి అంటే మన పరుగును కొనసాగించాలి. మనము ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం ప్రకారం పందెపు రంగంలో ఉన్నటువంటి వ్యక్తి గురివైపు మాత్రమే తన దృష్టిని కేంద్రీకరించాలి. అందుకనే క్రీస్తు యేసునందు ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకే పరుగెడుచున్నాను అన్నాడు.
అంటే ఒక ఆటగాడు లేక ఒక పరుగు పందెంలో పాల్గొన్న వ్యక్తి తాను పరుగెట్టేనప్పుడు కేవలం గురిని మాత్రమే చూస్తాడు. ఇక వారు పరుగెడుతూ ఉండగా కేకలు వేసేవారు, ఈలలు వేసేవారు, చప్పట్లు కొట్టేవారు అనేక మంది ఉన్నా సరే వారి చూపు మాత్రం ఆ గురి మీదే ఉంటుంది. అలాగే మనము కూడా విశ్వాసానికి కర్తయు దానిని కొనసాగించువాడైన యేసయ్య వైపు చూస్తూ ఉండగా ఆయనే తన ఎడల మనకు విశ్వాసాన్ని కలిగిస్తాడు. ఆ విశ్వాసంలో మనము కొనసాగేలా చేస్తాడు. రెండోదిగా ఈ జీవితము పందెపు రంగము వంటిది కనుక ఈ పందెపు రంగంలో పాల్గొన్న మనం దేవుని చేత బహుమతి పొందుకోవాలి అనే ఆశతో మనం ఉండాలి. అన్ని విషయాలలో మనము మితముగా ఉండాలి. ప్రతిరోజు కూడా సాధన చెయ్యాలి. వెనకున్న అవమానము, నిందలు, శ్రమలను మరిచిపోవాలి. గురి మీద మాత్రమే మన దృష్టిని మనం కేంద్రీకరించాలి. కేంద్రీకరించి మనం రెండవ వచనం మనం ఒకసారి మరలా హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం గనక మనం చూడగలిగితే, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదము. అంటే ఈ పందెపు రంగంలో యేసు వైపే చూడాలి. ఈ జీవితము ఒక పందెపు రంగము వంటిది. ఈ పందెపు రంగంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా ఓపికతో పరుగెత్తాలి అని రాయబడి, అంటే మనకి ఓపిక లేక ఓర్పు, సహనము, తాలిమి అనేది అవసరమై ఉన్నది. ఎందుకు ఇది అవసరం అంటే అక్కడ అంటాడు, అలసట పడక విసుగక ఉండాలి. అంటే ఎందుకు అలసిపోతాం అంటే పరుగు పందెములో పరిగెత్తాలి అనుకున్నవాడు తన కండరాలను బిగించి శక్తినంతా ఉపయోగించుకుని పరిగెడుతూ ఉండగా అతని శరీరానికి కలిగిన ఒత్తిడి చేత అలిసిపోయే అవకాశం ఉంది. రెండవదిగా ఓపిక ఎందుకు అవసరము అంటే విసిగిపోకుండా ఉండడానికి. ఎందుకంటే కొన్నిసార్లు మనం అనుకున్న దానికంటే ఈ పందెపు రంగం కష్టముగా ఎక్కువ కష్టపడవలసి ఉండొచ్చు.
లేక మనం సాధించాలి అనుకున్నది ఆలస్యం అవ్వచ్చు. మనము సాధించాలి అనుకున్న దానికి ప్రతికూలమైన పరిస్థితులు మనకు ఎదురవ్వచ్చు. ఇలాంటి సమయంలో ఎప్పుడైతే మనం అనుకున్న దానికంటే కష్టముగా, మనం అనుకున్నది సాధించడానికి ఆలస్యమవుతూ ఉండగా, లేక అది ప్రతికూలమైన పరిస్థితులు ఎదురైనప్పుడు మన ప్రాణము విసిగి బ్రతకడం కంటే చనిపోవడం మేలు అనే పరిస్థితులు వస్తాయి. అందుకనే మనకి బైబిల్ గ్రంథంలో దేవుడు అభిషేకించిన రాజైన దావీదు గారికి అహీతోపెలు అనే ఒక సలహాదారుడు ఉన్నాడు. అతడు ఆలోచన ఇస్తే ఎలా ఉండేది అంటే, దేవుని దగ్గర విచారణ చేసి పొందుకున్నంత అది శ్రేష్టమైన ఆలోచనగా దావీదు గారు అబ్షాలోము కూడా దానిని ఏం చేసేవారంటే స్వీకరించేవారు. ఒక రోజున దావీదు యొక్క సొంత కుమారుడు అబ్షాలోము దావీదు మీద తిరుగుబాటు చేసినప్పుడు దావీదు తన కుమారుడు తనను చంపుతాడు అని పారిపోతూ ఉన్న సమయంలో ఆ అబ్షాలోము సలహాదారులైన అహీతోపెలు ఆలోచన విన్నాడు, మరొక వ్యక్తి చెప్పిన ఆలోచన విన్నాడు. కానీ ఆ సమయంలో అహీతోపెలు ఆలోచన ప్రక్కన పెట్టి మరొక వ్యక్తి ఆలోచన అతడు అనుసరించినప్పుడు దీనిని చూసి సహించలేని అహీతోపెలు తనను తాను ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. అంటే పందెపు రంగంలో శక్తివంతముగా మనము పరిగెడుతూ లేక పని చేస్తూ ఉండగా అలసిపోయే అవకాశాలు, అదే సమయమందు మనం అనుకున్న దానికంటే విజయం కష్టతరముగా లేక ఆలస్యమవుతూ ఉండగా ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు మన ప్రాణము విసిగి బ్రతకడం కంటే చావడం మేలు అనే పరిస్థితుల్లో మనం ఓటమి చవి చూడకూడదు. అంటే మనకి ఓర్పు, సహనం, తాలిమి అన్నది అవసరము అన్న విషయాన్ని మనం గ్రహించాలి. అందుకనే హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 3వ వచనంలో, మీరు అలసట పడకయు మీ ప్రాణములను విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి అంటాడు. ఆయనను తలంచుకొనాలి అంటే మనం ఇంకా ఓర్పుగా సహనంగా ఉండాలి. అంటే పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన దానిని అంతటిని సహించి భరించిన యేసు క్రీస్తు వారిని మనము తలంచుకునేవారిగా ఉండాలి.
అందుకనే యాకోబు పత్రిక 5వ అధ్యాయం 11వ వచనంలో మనకి వాక్యాన్ని బోధించిన ప్రవక్తలను మనం ఆదర్శంగా తీసుకోవాలి అని. ఏ విషయంలో ఆదర్శంగా తీసుకోవాలి అంటే వారు శ్రమలను సహించడంలో వారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి అని వాక్యం సెలవిస్తుంది. యోబు జాలియు కనికరము కలిగిన వాడని, యోబు ఎంతో సహనంగా వ్యవహరించాడు అని వాక్యం సెలవిస్తుంది. అంటే తన యావత్ ఆస్తిని కోల్పోయిన, ఒకేసారి తనకు పుట్టిన సంతానాన్ని అంతటినీ కోల్పోయిన, చివరికి తన శరీరము భయంకరమైన పుండ్లతో నింపబడి ఆ పుండ్లు పగిలి సీము నెత్తురు కారుతూ ఉన్న ఆ బాధ అంతటినీ సహించి భరించిన యోబును ఆదర్శంగా తీసుకుని మనము ఓపికతో సహనంతో మనం ఉండాలి. అలాగే అబ్రహామును గురించి కూడా హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 15వ వచనంలో దేవుడు నేను చూపించే దేశానికి వెళ్తే నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీవు నీ సంతానము ద్వారా భూలోక వంశములన్నీ కూడా ఆశీర్వదించబడతాయి అని దేవుడు వాగ్దానం చేశాడు. కానీ ఆ వాగ్దానము నెరవేరక రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు గతించిపోతూ ఉండగా దేవుని వాగ్దానాన్ని విశ్వసించిన అబ్రాహాము సహనంతో ఓర్పుతో దేవుడిచ్చిన వాగ్దానాలను ఏం చేసుకున్నాడు అంటే స్వతంత్రించుకున్నాడు. అలాగే మనకి దేవుడు చేసిన వాగ్దానాలు నెరవేరాలి అంటే మనము కూడా ఆ వాగ్దానాలను నమ్మాలి, ప్రార్థించాలి. సహనంతో కనిపెట్టుకున్నప్పుడు దేవుని వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్పులోనికి వస్తాయి. అందుకనే యేసుక్రీస్తు వారు కూడా సిలువను ఎలా సహించి భరించాడో అలాగే మన జీవితంలో ఈ పందెపు రంగంలో ఎదురవుతున్న ప్రతి సమస్యలను కూడా మనము సహించేవారిగా, భరించేవారిగా, ఓర్పు కలిగిన వారిగా వ్యవహరించాలి. అందుకనే మనం హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం గనక మనం చూడగలిగితే, ఆయన అనగా యేసు ప్రభువుల వారు తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపరిచి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు అని రాయబడి, దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఈ రోజున యేసు వైపు చూస్తూ ఉండగా ఆయనే మనలో విశ్వాసాన్ని కలిగిస్తాడు, ఆ విశ్వాసాన్ని కొనసాగింపచేస్తాడు.
ఈ జీవితము పందెపు రంగము వంటిది. ఈ జీవితాన్ని మనం బహుమతి పొందాలి అనే ఆశతో ఈ జీవితాన్ని కొనసాగించాలి. అన్ని విషయాలలో మితముగా ఉండాలి. ప్రతిరోజు కూడా సాధన చేయాలి. అంత మాత్రమే కాదు, వెనుకున్న అవమానం, నిందలు, శ్రమలను మనం భరించాలి. గురివైపు మాత్రమే మనము చూస్తూ ఓపికతో, అంటే ప్రవక్తలు ఎలా శ్రమలను సహించారో అలాంటి ఓపిక సహనంతో మనము ముందు కొనసాగినప్పుడు మనం కూడా ఏం చేస్తాము అంటే, యేసయ్య సిలువను సహించి సింహాసనాన్ని అధిష్ఠించినట్లుగానే మనము కూడా ఉన్నతమైన బహుమానాలను పొందుకుంటాం. కష్టపడకుండా జీతము రాదు, శ్రమ పడకుండా ఫలితము రాదు, సిలువ లేకుండా సింహాసనము కూడా రాదు, లేక దొరకదు అన్న విషయం మనం గ్రహించాలి. అందుకనే లూకా సువార్త 24వ అధ్యాయం 26వ వచనంలో యేసయ్య శ్రమపడి మహిమలో ప్రవేశించాలి అని, హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనంలో యేసు క్రీస్తు వారు ఏం చేశారు అంటే, ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నాడు అని రాయబడి. ఉన్నత లోకం అంటే అన్ని ఆకాశాల కంటే పైనున్న ఆ పరలోకంలో, మహామహుడు అంటే తండ్రి అయినటువంటి దేవుడు, ఆయన కుడి పార్శ్వమున అంటే ఆయనతో సమానమైన స్థానంలో కూర్చున్నాడు. మనము కూడా అలాంటి ఉన్నతమైన స్థితిలోనికి మనం వెళ్ళాలి అంటే యేసుక్రీస్తు వారు ఎలాగైతే తనను తాను తగ్గించుకుని శ్రమలను సహించి భరించి ఆ ఉన్నతమైన స్థానానికి ఎక్కి వెళ్ళారో, మనము కూడా మన జీవితంలో యేసు వైపే చూడాలి. ఈ జీవితం ఒక పందెము రంగము లాంటిదిగా మనం ఎంచుకోవాలి. ఈ యొక్క పందెపు రంగంలో ఎదురవుతున్న అలసట విసుగులను జయించి ఓర్పు సహనంతో ముందు కొనసాగినప్పుడు యేసయ్య శిలువ నుండి సింహాసనానికి ఎక్కినట్లుగానే మనము కూడా అలాంటి స్థితిని పొందుతాము అని చెప్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకున్నాం. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగే సమయమందు కూడి ఉన్న బిడ్డలందరినీ కూడా మీ చేతులకు అప్పగిస్తాను.
నాయన, ఈ జీవితం ఒక పందెపు రంగము వంటిది గనక యేసు వైపు మేము చూస్తూ నాయన మాలో ఉన్న విశ్వాసాన్ని మీరు పుట్టించి ఆ విశ్వాసంలో మేము కొనసాగుతూ నాయన ఉండడానికి సహాయం చేయండి. ఈ పందెపు రంగంలో ఒక ఆటగాడికి ఉన్న జ్ఞానం, ఆ యొక్క సాధన, ఆ యొక్క పట్టుదల మాలో కూడా మీరు ఉంచి మా ప్రాణాలు విసుగక అలిసిపోక ఉండునట్లు నాయన మేము ఓర్పు సహనంతో ఆ పరిస్థితులను జయించి మీరు ఎలా అయితే సిలువ నుండి సింహాసనానికి ఎక్కి వెళ్ళారు అలాగే మేము కూడా తండ్రి చేత ఉన్నతమైన బహుమానాలు పొంది నాయన నీ రాజ్యంలో మేము శ్రేష్టమైన స్థానంలో ఉన్నట్లు మా అందరికీ సహాయము చేసి నడిపించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.